హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత అయిన అనంతపురం ఎద్దుల సంత. ప్రతి ఆదివారం జరుగుతుంది. భారీగా వచ్చినాయి ఈరోజు. ఏనా ఏం చెప్పినావు?
ఒకటి నలభై చెప్పినాను.
ఒకటి నలభై.
పద్దెనిమిది కడుగుతున్నారు, పద్దెనిమిది కడుగుతున్నారు. ఇరవైకి అయితే
లక్ష పద్దెనిమిది కడుతున్నారు. ఎంతకైతే ఇచ్చావు?
ఇరవై పైన అయితే
ఇరవై పైన అయితే ఇచ్చావు. ఎప్పుడు చూసినా ఎద్దుల దగ్గరే పట్టుకోమంటావు నువ్వు, అని పెద్ద పెద్ద ఎద్దులు పట్టుకొచ్చుంటాయి. పోయిన వారం ఎంత? లక్ష నలభై తొమ్మిది ఎంతో చెప్తాండి. ఎంత కమ్ముతుంది?
ముప్పై వేలు.
ముప్పై కమ్ముతాయా? యా ఊరు మంది?
పేపర్లు పేపర్లు
పేపలే. ఏం పేరు అండి పేరు? కృష్ణ. లక్ష పద్దెనిమిది కడుతున్నారు, ఇరవైకి అయితే ఇస్తాడంట రైతు, వ్యాపారస్తుడు. ఏనా ఏం చెప్పినావు? ఒకటి ముప్పై. యా ఊరు మంది? ముదిగొబ్బ. రైతు వ్యాపారమా? రైతు. ఎంత కడ ఏమన్నా అడుగుతున్నారన్నా? ఒకటి ఇరవై కడుతున్నారు. మరి ఎంతకైతే ఇస్తావు?
ఒకటి ఇరవై ఐదు.
ఇరవై ఐదుకైతే ఇస్తావు. ఏ నరుకు. ఎంత కొన్నానా?
పట్టుకో.
దానికి ఇంకా పోకరు మోకరు ఉంది, ఇంకా మోకరు ఉంది దానికి.
అంతే అది ఓటు.
ఏం చెప్పినానా?
తొంభై చెప్పాను.
తొంభై చెప్తున్నావు. యా ఊరు మంది?
మాది ఉరవకొండ పక్కన పల్లె, ఉరవకొండ పక్కన పల్లె, వెలుగొండ.
ఉరవకొండ పక్కన పల్లె, వెలుగొండ. యా పక్క పోతుంది ఇది?
ఈ ఎడం పక్క
ఎడం పక్క. జత లేదా దీనికి?
దీని చేస్తే అమ్మాయి లచ్చికే
లక్ష కమ్ముతుంది. అది ఇంకా దీనికంటే పెద్దదే,
పెద్దది. మట్టం ఉంది ఎద్దు
సైజు బాగున్నది.
సైజు మట్టము బాగా
రైతు వ్యాపారం అయితే నెంబర్ చెప్పనా?
రైతే. డబుల్ ఏడు సున్నా రెండు సున్నా రెండు డబల్ ఆరు యాభై.
డబల్ ఏడు సున్నా రెండు సున్నా రెండు డబల్ ఆరు యాభై. పేరు?
మోపతి
మోపతి. బాగుతుంది ఇది
ఎద్దు ఎడం పక్క గ్యారెంటీ. ఎవరన్నా ఇంటికాడ వచ్చి కట్ చేస్తాం.
కట్టి చూపిస్తావు.
ఎంత కడతావు అన్న?
ఇదే డెబ్బై వరకు అడుగుతున్నారు.
డెబ్బై వరకు కడతాను. ఎంతకైతే ఇచ్చావు?
ఎనభై అయితే ఇస్తా.
ఎనభైకి అయితే ఇచ్చావు. నీ ఎత్తుంది బాది,
నాకేనే ఎత్తుందన్నా మరి.
నీకంటే ఎత్తుంది.
బాగా.
ఈ పిల్లోనే ఎద్దులకు వచ్చినాడా? ఏం చెప్పినాను?
ఛానలా? యా ఛానలా?
Dhana Agriculture. ఏం చెప్పినావు?
ఒకటి పది చెప్పినాను.
ఒకటి పది. పళ్ళైనా ఎన్ని పళ్ళుతున్నాయి?
ఇది కుడి పక్కది ఆరు వలన, ఎడం పక్కది కడల.
కుడి పక్కది ఇది ఆరు పళ్ళు, ఇదే పళ్ళు అయింది.
కడల
యా ఊరు మంది?
పామిడి దగ్గరన కాలాపురం.
కాలాపురం, పామడి దగ్గరనా? రైతా వ్యాపారమా?
హలో, వ్యాపారం.
వ్యాపారం. నెంబర్ చెప్పు.
Nine triple six one zero nine six three six.
Nine triple six one zero nine six three six. ఏం పేరునా నీ పేరు?
Narendra.
Narendra. ఎంత కడతారు?
తొంభై ఆరు అడుగుతున్నారు.
తొంభై ఆరు. ఎంతకైతే ఇచ్చావు?
లక్ష కట్టబెట్టి అయితే ఇద్దాము.
లక్ష కట్ట ఇట. బావతైన పనికి
పని కట్టి చూసుకోవచ్చు.
కట్టి చూసుకోవచ్చు.
వాళ్ళ ఇంటికాడ ఇచ్చి డబ్బులు
గ్యారంటీ అంటావు పనికి.
Hundred percent.
ఏం చెప్పినావు ఉన్నది? ఏం చెప్పినావు ఇది?
ఎనభై రెండు చెప్పిన.
ఎనభై రెండు. పళ్ళు అయింది ఇది?
ఆరు బళ్ళు.
ఆరు పళ్ళు. యా పక్క పోతుంది?
చేపక్క.
చేయి పక్క పోతుంది. జత లేదా దీనికి? అమ్మేసినావా? ఎంత కడతావునా? ఎంత కడతారు?
డెబ్బై లోపల అడుగుతాను రూప.
డెబ్బై లోపల కడతావు. ఎంతకైతే ఇస్తావు ఇది?
డెబ్బై పైన ఇస్తే ఇస్తే
డెబ్బై పైన. ఎంతనా? లక్ష ఇరవై చెప్తున్నావా? ఎన్ని పళ్ళతో పనులైనాయా? ఇది ఆరు పళ్ళ. మళ్ళీ సైడ్ పెట్టుకున్నావు, కొన్నా కొన్నావు అనుకున్నా నువ్వు. ఎంత కడతావు అన్నవి? తొంభై కడతారా? ఎంతకైతే ఇచ్చావు? ఎంతకైతే ఇచ్చావు? పదహైదు అయితే ఇచ్చావు. ఏనా ఏం చెప్పినావు?
ఏం చెప్పు చెప్పు గొడ్డుగానే ఉంది. దా.
ఇది ఇంకో ఇంతసేపు పోయి పట్టు రెండు పట్టుకోండి.
కొన్నారన్నవి? కొనలేదా? ఉన్నాయా? ఏం చెప్తున్నావు తమ్ముడు? ఆ? ఒకటి తొంభై. ఎంత కడతాం అన్నవి?